ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. సింహరాశి వారికి ఈ రోజున ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. సింహరాశి వారి గోచార ఫలితాలు సెప్టెంబర్ రెండవ తేదీన అనేక విధాలుగా అదృష్టాన్ని తెస్తుంది. మీరు చేయాల్సిందల్లా మీ సామర్థ్యాన్ని విశ్వసించడం, అలాగే మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన విజయానికి మార్గం మీ తలుపులు తెరుచుకుంటాయి. ఈ రోజున మీకు మీ ఉద్యోగంలో చాలా విజయాన్ని అందిస్తుంది. మీరు మీ ఉద్యోగం నుండి స్థిరమైన జీవితాన్ని కూడా సంపాదించాలని అనుకుంటారు. గతం నుంచి మీరు వేచి చూస్తున్న జీతం పెరుగుదల లేదా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంది. మీ కష్టార్జితం మరియు అనుభవాన్ని ఉపయోగించుకొని విజయం మరియు ప్రశంసలను సాధించడానికి మీరు ప్రతి పనిని ఉత్సాహంతో పూర్తి చేయాలి. కాబట్టి మీ పరిస్థితులు ప్రయోజనకరంగా ఉంటాయి. వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు నుండి సూర్యుడు రెండవ ఇంటికి వెళ్ళి రాహుకేతువుల ప్రభావంతో బాధించవచ్చు. ఫలితంగా మీ రోగనిరోధక శక్తి తగ్గుతుంది. అందువల్ల వ్యాధి నుండి మిమ్మల్ని సురక్షితంగా ఉంచడానికి ఆల్కహాలు మరియు డీప్ ఫ్రై చేసిన పదార్థాలు తినకుండా తగ్గించుకోండి. దీనివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఏమిటో తెలుసుకుందాం. ఈ రాశి వారు ఇతరుల బాధను చూసి తట్టుకోలేరు. వీలైనంత వరకు సహాయం చేస్తారు. ఆ సహాయానికి ఒక గుర్తింపు రావాలని కూడా చూస్తారు. ఈ రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు హుందాగా ఉండాలని అనుకుంటారు. అడవికి సింహం ఒక రాజులా ఎలా ఉంటుందో వీరు కూడా ప్రజల్లో ఒక సింహంలా ఉండాలని అనుకుంటారు. ఒక ప్రత్యేక ఎంచుకుంటారు. వీరి మాటల్లో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. వీరి ధైర్యం కొందరికి ప్రేరేపిస్తుంది, కానీ వీరి గర్వం అహంకారానికి దారితీస్తుంది. అందరిలో నేనే సరి అయిన ఆలోచనలతో ఉంటామని కొన్ని విషయాలలో అనుకుంటారు. ఆ సమయంలో ఇతరుల అభిప్రాయాన్ని పట్టించుకోరు. అలాగే ఉద్యోగం చేసేవారికి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. రోజున మీ పై అధికారులు మీపై చాలా నమ్మకం పెట్టుకుంటారు. కొత్త ప్రాజెక్టులను అప్పగించే అవకాశం ఉంటుంది. ఆ బాధ్యతలు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. తోటి ఉద్యోగులతో లేదా సహచరులతో మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. రోజున మీరు ఒకరికైనా సహాయం చేస్తారు, దానికి వెనుకాడరు. అలాగే ఆగస్టు రెండవ తేదీన మీరు ఉదయాన్నే మీ వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీకు అనుకూలమైన సమయం కాబట్టి ప్రతి నిమిషం మీకు చాలా ముఖ్యమైనది. అలాగే చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీరు ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. కాబట్టి మీరు సమయాన్ని వృధా చేసుకోకండి. అలాగే మీరు ఎక్కువ రిస్క్ తీసుకోవడం వల్ల కాస్త ఒత్తిడి కనిపిస్తుంది. కానీ మీరు కష్టపడ్డందుకు ఫలితం రెట్టింపు వస్తుంది. దానితో మీరు ఆనందంగా ఉంటారు. మీరు ఈ రోజున సహనం పాటించి ఒకదాని తర్వాత ఒకటి పని పూర్తి చేయండి. ఎలాంటి టెన్షన్లు ఉండవు. మీకు నాయకత్వ లక్షణాలు ఎక్కువ కాబట్టి ఈరోజు మీ నాయకత్వ లక్షణాలు బయటపడే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య సంభాషణ జరగవచ్చు. కానీ అది పెద్ద గొడవకు మాత్రం దారి తీయదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి సరిగ్గా ఆలోచించి మాట్లాడండి. అలాగే మీ మనసులోని ఉన్న మాట మాట్లాడండి. మీ భాగస్వామికి అర్థమయ్యేలా చెప్పండి. దానితో ఆర్థిక ప్రణాళికలు మరియు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవచ్చు. అలాగే ఇలా చేయడం వల్ల మీ భాగస్వామి మీ మాట వింటారు. అదేవిధంగా ప్రేమికుల మధ్య మంచి సంబంధం కుదురుతుంది. వారికి ఆత్మవిశ్వాసం ఇస్తుంది. మీ ప్రేమ సంబంధం మీ స్నేహితులతో, మీ బంధువులతో మరింత బలపడుతుంది. అలాగే మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఐదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి పదవ ఇంట్లో ఉంటాడు. కుజుడు పదకొండవ ఇంట్లో నుండి ఐదవ ఇంటికి చూస్తాడు. ఈ రెండింటి అంశాలు ప్రేమ సంబంధాల హెచ్చుతగ్గులను కలిగిస్తుంది. అలాగే మీరు మీ ప్రియమైన వారితో వీలైనంత ఎక్కువ సమయం గడపడానికి కోరుకుంటారు. దానితో మీ బంధం మరింత బలపడుతుంది. అయితే పరిస్థితులు ఇలా చేయకుండా మిమ్మల్ని నిరోధిస్తాయి. ఇది మీకు చికాకు కలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల ఇది మంచి కంటే హాని ఎక్కువగా కలిగిస్తుంది. కాబట్టి మీ భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. మీరు మీ ప్రియమైన వారితో ఎంత సమయం గడపాలో అంత గడపండి. వారితో ప్రేమగా మంచి విషయాలు చెప్పండి. వారిపై భారం వేయకండి. ఇద్దరు కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. దీనివల్ల ఎలాంటి గొడవలు జరగకుండా సానుకూల సమయంగా మారుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే పౌష్టికాహారాన్ని ఆహారంలో చేర్చుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సరి అయిన సమయంలో నిద్రపోండి. ఒత్తిడి నిర్వహణ కార్యకలాపాలు కార్యకలాపాల్లో పాల్గొంటారు. ఈరోజు యోగా చేయండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే ఈరోజు మీ ఆలోచనలు కొత్తగా ఉంటాయి. సృజనాత్మకంగా ముందుకు వెళ్తారు. పనిలో మీ సామర్థ్యాన్ని ఉన్నతాధికారులు గుర్తిస్తారు. సహోద్యోగులతో, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. సింహరాశి వ్యాపారస్తులకు ఈరోజు సానుకూల ఫలితాలు ఉన్నాయి. మీరు మీ వ్యాపారంలో ఈ రోజున ఆధునిక పద్ధతులు, సృజనాత్మకత అనుసరించడం వల్ల వీరికి మంచి లాభాలు వస్తాయి. కమ్యూనికేషన్ వలన మీ వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. నూతన ప్రాజెక్టులకు పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈరోజు మంచి సమయం. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించడం ముఖ్యం. ఎలాంటి వ్యాపారంలో అయినా, ఎలాంటి రంగాలలో వారైనా మీరు మీ భాగస్వామ్యంతో కూర్చొని చర్చించుకోండి. దీనివల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సింహరాశి వారి విద్యార్థుల గురించి తెలుసుకోవాలనుకుంటే ఈరోజు చదువులో రాణిస్తారు. అలాగే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మీరు చదివినంతసేపు శ్రద్ధ పెట్టండి, విజయం మీదే అవుతుంది. అలాగే ఈరోజు విద్యార్థులు మీ పెద్దవారి సలహాలు తీసుకుంటారు, ప్రణాళికలు వేసుకుంటారు. అలాగే వివేకమైన తెలివితో మంచి మార్కులు రావడానికి సహాయపడతాయి. విద్యార్థులు మీ గోల్ చేరడానికి సమయం వచ్చింది. ఇలా తెలివితో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా మీ పని మీరు పూర్తి చేసుకుంటారు. అలాగే ఆర్థిక పరంగా చూస్తే మీ అప్పుల బాధ నుండి విముక్తి కలిగే అవకాశం దొరుకుతుంది. ఏదైనా మార్గం తెరుచుకుంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయంలో జరుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన కూడా పెరుగుతుంది. ఈ రాశివారు వ్యాపారంలో పట్టువదలని విక్రమార్కుడిలా ముందుకు వెళ్తారు. అలాగే మీకు ధనం కలిసి వస్తుంది. దానితో పాటు ఆకస్మిక ధన ఖర్చు కూడా వస్తుంది. ఈరోజు సేవింగ్స్ చేసే సమయంలో కొన్ని సమయాలు మీకు అనుకూలంగా లేవు. అలాగే గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారు. వారు క్షమాపణ అడుగుతారు. మీ మంచి ఆలోచనలతో మీ జీవితంలో చాలా ఎదుగుతారు.